బాబు గారికి బీజేపీ నుంచి షాకుల మీద షాకులు తగులుతూనే వస్తున్నాయి. ఈసారి ఏకంగా బీజేపీ నాయకులు చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వాన్ని టార్గెట్ చేసినట్టుగా కనిపిస్తుంది. కూటమి ప్రభుత్వం తొలి ఏడాది పాలన తర్వాత మేనిఫెస్టోలో సంక్షేమ పథకాల అమల్లో వెనుకబడ్డారన్న విమర్శలు గట్టిగా వినబడుతున్నాయి. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు హడావిడిగా సూపర్ సిక్స్ పథకాల అమలులో ఏదో ఒకటి చేయాలన్న ఉద్దేశంతో అరాకొరా చేస్తూ పోతున్నాడు. దీంతోపాటు ఇతర పథకాల మీద కూడా చర్చిస్తున్నాడని చెప్పేసి తెలుస్తుంది. ఇలాంటి సమయంలో ఎన్డీఏ కూటమిలో భాగస్వామి అయినటువంటి బీజేపీ నేతలు చంద్రబాబు నాయుడు గారి మీద పరోక్షంగా విమర్శలు కూడా మొదలు విమర్శలు కూడా మొదలుపెట్టేశారు. ఆంధ్రప్రదేశ్తో పాటు తెలంగాణకు చెందినటువంటి బీజేపీ నాయకులు కూడా ఈ దాడిలో ముందున్నారు అనేసి చెప్పుకోవాలి. చంద్రబాబు నాయుడు గారు అసలు సంక్షేమాన్ని పట్టించుకోవడం లేదు అన్న విమర్శ గట్టిగా వినబడుతుంది. అటు అభివృద్ధి లేదు, ఇటు సంక్షేమము లేదు. అప్పులేమో రెండు లక్షల కోట్లకి వెళ్ళిపోయింది. కానీ మన ఎల్లో మీడియాలోనేమో ఏమని చెప్తారంటే చంద్రబాబు నాయుడు గారు అభివృద్ధి గురించి ఆలోచిస్తూ సంక్షేమాన్ని పట్టించుకోవడం లేదని చెప్పేసి పచ్చ మీడియాలో మాట్లాడతారు. కానీ మనకు తెలిసినంత వరకు ఆంధ్రప్రదేశ్లో అభివృద్ధి లేదు, సంక్షేమం లేదు, అప్పు మాత్రం రెండు లక్షల కోట్లకి వెళ్ళిపోయింది. ఆ డబ్బులన్నీ ఎవరి జోబులోకి వెళ్ళాయంటే తెలుగుదేశం పార్టీ నాయకుల యొక్క జోబులోకి వెళ్ళాయి. ఇందులో భాగంగానే ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు సూపర్ సిక్స్లో రెండు మినహా మిగిలిన పథకాలన్నీ కూడా తాజాగా అమలు చేసేసాం అని చెప్పేసి పచ్చ మీడియాలో చెప్తున్నారు. చంద్రబాబు నాయుడు గారు ఏమో సూపర్ సిక్స్ సూపర్ హిట్ అని చెప్పేసి మాట్లాడుతున్నాడు. ఒకవైపు ఇచ్చేసామని చెప్తారు, ఇంకొక వైపు ఇచ్చేసాము సూపర్ హిట్ అయిపోయిందని చెప్పేసి మాట్లాడతారు, ఇంకొక వైపు ఇస్తున్నామని చెప్పేసి మాట్లాడతారు. అదేం లెక్కలో వాళ్ళ లెక్కలో మనకైతే అర్థమయ్యేదిలా పోయేది. అన్నదాత సుఖీభవ ఎలాగో కేంద్ర ప్రభుత్వ పథకం, ఆ పథకం పిఎం కిసాన్తో లింక్ ఉంది. ఎట్టా కూడా చంద్రబాబు నాయుడు గారు అట్లా లాగించేసినాడు. కానీ ఆర్టీసీ బస్సుల్లో ఉచిత ప్రయాణం పథకం మాత్రం కేంద్రంతో సంబంధం లేదు. అలాగే తల్లికి వందనం కూడా పూర్తిగా రాష్ట్రానికి సంబంధించిన పథకమే, కేంద్రంతో ఎటువంటి సంబంధం అయితే లేదు. కానీ ఏపీ తెలంగాణకు చెందినటువంటి బీజేపీ నేతలు లంకా దినకర్, అదేవిధంగా బీజేపీ నాయకురాలు మాధవీలత, వీళ్ళిద్దరూ పరోక్షంగా ఉచిత పథకాల మీద చర్చను సడన్గా తెర మీద కూడా తీసుకొచ్చారు. ముందుగా మాధవీలత మేడం గారు వచ్చారు. ఆర్టీసీ బస్సుల్లో ఉచిత ప్రయాణాలతో మహిళలకు ఉపయోగం ఏమిటి, వారు ఎక్కడికి వెళ్ళాలని ప్రశ్నిస్తుంది మేడం గారు. వారికి కావాల్సింది ఉపాధి, ఉద్యోగ అవకాశాలు కల్పించాల్సింది పోయి ఈ ఉచిత ప్రయాణాలు ఏంటి అని చెప్పేసి ఆమె కోపగించుకుంటుంది.
ఇది తెలంగాణ ప్రభుత్వాన్ని ఉద్దేశించి అనుకున్నారు అందరూ కూడా. కానీ అక్కడ ఆ పథకం మొదలై సంవత్సరం ఆ సంవత్సరం రెండు సంవత్సరాలు అవుతుంది. సో తాజాగా ప్రారంభించింది ఎక్కడ? ఆంధ్రప్రదేశ్లో. కాబట్టి ఆమె ఆమె ఎవరిని టార్గెట్ చేసుకుంది? ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వాన్ని టార్గెట్ చేసుకుంది, అంటే కూటమి ప్రభుత్వాన్ని టార్గెట్ చేసింది. అలాగే బీజేపీ నేత లంకా దినకర్ ఆయన కూడా మితిమీరిన ఉచిత పథకాల మీద జాతీయ స్థాయిలో చర్చ జరగాలని చెప్పేసి మరో స్వరం వినిపించాడు. ఆయన రాష్ట్రంలో ఇరవై సూత్రాల పథకం అమలు కమిటీ చైర్మన్గా ఉన్నటువంటి ఆయన ఇతర రాష్ట్రాల్లో పథకాల అమలుకు ఏదైతే ఉందో వాటి గురించి మాట్లాడాల్సిన అవసరం లేదు. అయినా కానీ ఆయన ఉచితాల మీద జాతీయ స్థాయి చర్చను కోరుతున్నాడంటే ఇది ముమ్మాటికి చంద్రబాబు నాయుడు గారిని గట్టిగానే ప్రశ్నిస్తున్నారు అని చెప్పేసి కూడా చెప్పుకోవాలి. అదేవిధంగా బీజేపీ పాలిత రాష్ట్రాలైనటువంటి రాజస్థాన్ కానీ, యూపీ, మహారాష్ట్ర, ఛత్తీస్గఢ్, మధ్యప్రదేశ్ తరహాలోనే ఆచరణీయమైన పథకాల మోడల్ను అధ్యయనం చేసి చంద్రబాబుకు నివేదిక ఇస్తాననేది కూడా ఆయన చెప్పడం కూడా జరిగింది. అంటే ఇదంతా చూస్తుంటే బీజేపీ అప్పుడే చంద్రబాబుని చంద్రబాబు నాయుడు గారి మీద వ్యతిరేక వ్యాఖ్యలు మొదలుపెట్టేసిందా అనే ఒక చర్చ కూడా నడుస్తుంది. ఎందుకంటే ఉదాహరణకి ఈ రెండే మాధవీలత మేడం గారు అయితే ఒక పెద్ద వీడియోని రిలీజ్ చేసింది ఉచిత బస్సు పథకం మీద. సో కూటమి ప్రభుత్వానికి చంద్రబాబు నాయుడు గారి మీద బీజేపీ నాయకులు చాలా ఆగ్రహంగా ఉన్నారు అని చెప్పేసి చాలా స్పష్టంగా అర్థమవుతుంది.